గెలుస్తాం అంటే విద్యార్థులుగా మన పని మనం చేస్తాం. సో మీరు బిఎస్ఎఫ్ పేరు తీసుకొచ్చారు కాబట్టి ఈ సందర్భంగా అందరికీ చెప్దాం అనుకున్నా. చాలా రోజులు యాక్చువల్గా సత్యశోధనలే మాట్లాడదాం అనుకుంటున్నాం. బయటకు వెళితే పార్టీకి సంబంధించి, పార్టీ అఫిలియేషన్కి సంబంధించి ఆర్గనైజేషన్స్ ఏం లేవు. విద్యార్థి సంఘాలు పెట్టుకోవడం ఏంది, కొత్త దుకాణాలు తెరవడం ఏంది, కాన్షీరామ్ గారి కంటే గొప్పలా, మాయావతి గారి కంటే గొప్పలా, ఇవన్నీ విమర్శలు దాడి చేస్తూనే ఉన్నాయి. ఎందుకు చేస్తున్నాయి అంటే విద్యార్థి నాయకులుగా ఎదగడం, సోకాల్డ్ పార్టీలకు అమ్ముడు పోవడం, లేదు అంటే వాళ్ళని కలవడం, ఒక మంచి ఛాయిస్ చూసుకొని ఒక గుంపుని అమ్ముకోవడం తరతరాలుగా జరుగుతూనే ఉన్నది. ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో అదే రవణ చేసిన డ్యామేజ్ ఇప్పటికీ విద్యార్థులుగా మమ్మల్ని వెంటాడుతూనే ఉంది. ఎక్కడికి వెళ్ళినా, ఏ ఫిల్ ఏ టీచర్ దగ్గరికి వెళ్ళినా, ఏ పొలిటీషియన్ దగ్గరికి వెళ్ళినా, లేకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళినా అంతకంటే గొప్పగా మాట్లాడతారా, అంతకంటే గొప్పగా బెదిరిస్తారా, మీరు అంతకంటే గొప్పగా పనిచేస్తారా అనే విమర్శ వెంబడిస్తూనే ఉంది. మేమేం చెప్తున్నాము అంటే బాబాసాహెబ్ పంతొమ్మిది వందల యాభై ఆరు మార్చి పద్దెనిమిదిన కంటతడి పెట్టుకుంటూ ఉపాధ్యాయుల మధ్య, లేదు అంటే బెనిఫిషరీస్ అనుకోండి, బెనిఫిషరీస్ బెనిఫిషరీస్ మధ్య ఆయన ఏడుస్తూ ఆయన కంటతడి పెట్టుకుంటూ ఈ ఉద్యమాన్ని మీరు వెనక్కి లాగిరు, నన్ను మోసం చేసిరు, నన్ను అవమానించిరు, మీ గురించి సర్వం నేను త్యాగం చేయగలిగిన కానీ మీరు మాత్రం నన్ను మోసం చేయాలనుకున్నారు అని చెప్పిండు. ఎట్ the same time వచ్చే తరం విద్యార్థిగా, యువకులుగా వీళ్ళు నా ఉద్యమాన్ని భుజానేసుకొని మోస్తానని బాబాసాహెబ్ అదే సభలో చెప్పిండు. మేమేమంటున్నామంటే బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాగా బాబాసాహెబ్ ఉద్యమం ఏదైతుందో, కాన్షీరామ్ గారి పని ఏదైతుందో, అక్క మాయావతి గారి నాయకత్వాన్ని బలపరచడానికి మాత్రమే బిఎస్ఎఫ్ఐ పనిచేస్తుంది. ఇందులో ఎక్కడ కూడా ఇందులో ఎక్కడ కూడా మా స్వార్థం లేదు, ఎక్కడ కూడా చెడు అడుగులు లేవు. నేను ప్రతి స్పీకర్ని కానీ, లేదు అంటే ప్రతి ఎంప్లాయీని కానీ, ప్రతి పొలిటీషియన్ కానీ, అన్న రండి అన్న, కూర్చోండి అన్న, మీరు మాట్లాడాలని నేను ఎప్పుడు విలువను. ఎందుకు విలువను అంటే జస్ట్ ఫర్ అన్న చెక్ చేయండి, అసలు మేము తప్పుదోవలో నడుస్తున్నామా, మమ్మల్ని కరెక్ట్ చేయండి, లేదు అట్లా కాదు ఇట్లా వేయండి, మంచి రిజల్ట్స్ వస్తాయి, మీరు మీరు మాత్రం అబ్జర్వేషన్కి రండి అని అదే ఉద్దేశంతో పిలుస్తాం. ఎందుకంటే ఇప్పుడు నా ఎంటెక్ అయిపోతుంది, నేను ఇక్కడ నుంచి వెకేట్ అవుతా, కొత్త పిల్లోడు వస్తాడు, నా అంత అంటే I mean not only me, ఇంకెవరైనా ఈ నా పొజిషన్లో ఉండే లీడర్స్ ఇబ్బంది పడుతూనే ఉంటారు. చాలా విషయాలు తెలుసుకోవడమో లేకపోతే ప్రీవియస్గా ఉన్న వా ఉన్న డ్రాబ్యాక్స్ని రెక్టిఫై చేస్తూ ఇంకా బెటర్ రిజల్ట్స్ వచ్చే విధంగా పనిచేయాలనుకుంటున్నాం. ఒకటే ఉద్దేశం, బీఎస్పీని ఇప్పుడు మేము అనుకుంటున్నాం కదా బహుజన రాజ్ ఇన్ తెలంగాణ, బీఎస్పీని తెలంగాణలోకి తీసుకురావడం మాత్రమే మా ఉద్దేశం, ఇంకా ఏ ఉద్దేశం ఇంకా లేదు.